ఇక లైఫ్లో ఏ రాజకీయాల గురించి నేను వెళ్ళను. ఈ రోజు నుంచి ఇది ఉంది. నాకు యాక్చువల్గా నాకు 2 గంటలు 3 గంటలు కూడా మంచి డబ్బులు ఇస్తారు వెళ్తే. ఇప్పుడు నేను డింగ్ డాంగ్ ప్రోగ్రాం పెట్టా, అది కూడా రాజకీయ సంబంధమైంది కాబట్టి ఈ రోజు నుంచి దాన్ని కూడా నేను వెళ్ళటల్లా, దాన్ని కూడా నేను వెళ్ళను. సాక్షి వాళ్ళకి మీ పాదాబ
లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ, అలాగే అనిత గారు సారీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు సారీ, మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ. నా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే నా భవిష్యత్ని, నాకు భవిష్యత్ ఏమీ లేదనుకోండి, నేనేం పెళ్లి పెటాకులు ఇవన్నీ అని అనుకోవట్లేదు. నా వలన నా ఫ్యామిలీకి ఇబ్బంది రాకూడదని చెప్పేసి, అలాగే ఇక నుంచి నా సోషల్ మీడియాలో మీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఆ విధంగా ఏ విధమైన తప్పుడుగా రాదు అని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను. ఈ యుద్ధాన్ని కార్యకర్తలకి మీకు కాకుండా లీడర్స్కి మధ్యలో జరగాలని నేను ఒక సలహా ఇస్తూ, కార్యకర్తల్ని ప్లీజ్ దయచేసి వదిలిపెట్టండి. నేను విజ్ఞప్తి చేస్తూ విన్నవించుకుంటూ బెండ్ అయ్యి అడుగుతున్నాను, మా కార్యకర్తల్ని వదిలిపెట్టండి అని చెప్పి, ఇంక్లూడింగ్ మీ, నన్ను కూడా క్షమించండి. Thank you.
ఈ మధ్యన పోసాని, శ్రీరెడ్డి ఇలా వీళ్ళు వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారు. నీచాది నీచంగా, నిసిగ్గుగా, సిగ్గుపడే విధంగా, సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మాట్లాడేవారు, పోస్టులు పెట్టేవారు. 5 సంవత్సరాలు వాళ్ళు ఎన్ని పెట్టినా ఏనాడు కూడా వైసీపీ వాళ్ళు ఎన్ని పెట్టినా ఏనాడు కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు వెనకడుగు వేయలేదు. మీరెంత విమర్శించినా అవమానపరిచినా 5 సంవత్సరాలు పోరాడుతూనే ఉన్నాము. వారు చేసిన తప్పుల్ని ప్రశ్నిస్తూనే ఉన్నాము. ఇది కొత్త ట్రెండ్. ఈ 5 నెలల్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇంకా ఇది రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాం, రాజకీయాల గురించి మాట్లాడము.
అంటే నువ్వు 5 సంవత్సరాలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వారి యొక్క సహకారంతో నోటికి ఎంత వస్తే అంత విమర్శించేసావు, ఏది పడితే అది పోస్ట్ పెట్టేశావు. అధికారం కోల్పోయిన వెంటనే 5 నెలల్లో రాజకీయ సన్యాసం తీసేసుకున్నాను, ఇంక నేను రాజకీయాలకి దూరం, నేను మాట్లాడినంటే ఆ తూచ్ అంటే వదిలేస్తారా? ఎందుకు వదిలేస్తారండి? నువ్వు ఏం చేసావు దానికి సమాధానం చెప్పాలి. చట్టపరమైన చర్యలు ఉంటాయి, ఇది కక్ష సాధింపు కాదు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఆ పోస్టులు, అదే పోస్టులు ఎన్డీఏ కూటమి ఎవరైనా పెట్టి మహిళల్ని కించపరిచినా మీకు కూడా అదే చట్టాలు వర్తిస్తాయి. వాళ్ళు గడ్డి తిన్నారు కదా అని చెప్పి మనం గడ్డి తినక్కర్లేదు అని చాలా స్పష్టంగా చెప్పారు మాకు. ఇది మా నాయకత్వం, ఇది మా చిత్తశుద్ధి. మీరు ఎమ్మటనే 5 నెలల్లోనే రాజకీయ సన్యాసం అంటే అధికారంతో వచ్చే మదంతో మీరు ప్రవర్తించారు. ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన పోరాడే శక్తి వైసీపీకి లేదు, ఉండబోదు కూడా భవిష్యత్తులో. ఏదో గాలిలో వచ్చింది అధికారం, ఇష్టానుసారంగా ప్రవర్తించి రాష్ట్రాన్ని పాడు చేశారు. కానీ వాళ్ళకి ప్రజల పక్షాన నిలబడాలన్న ఆలోచన కూడా లేదు.